పాలకొల్లు నియోజకవర్గంలో కేవీ విద్యుత్ సబ్స్టేషన్ మంజూరైనట్టుగా మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం విద్యుత్ రంగాన్ని సంక్షోభంలోకి నెట్టిందని విమర్శించారు. 99లో చంద్రబాబు తీసుకొచ్చిన విద్యుత్ సంస్కరణలతో విద్యుత్ శాఖలో నష్టాలు 5% తగ్గాయని తెలిపారు. నాడు చంద్రబాబు తీసుకొచ్చిన విద్యుత్ సంస్కరణలు నేడు దేశమంతా ఆచరణలో ఉన్నాయన్నారు. దేశ చరిత్రలో తొలిసారిగా విద్యుత్ ఛార్జీలు పెంచకుండా తగ్గించిన ఘనత చంద్రబాబు ప్రభుత్వానిదేనని మంత్రి నిమ్మల తెలిపారు. ప్రజల సొమ్ము అప్పనంగా జగన్ తన అస్మదీయులకు దోచిపెట్టారని మంత్రి ఆరోపించారు.
చంద్రబాబు నాయుడు గారంటే విద్యుత్ సంస్కరణలకి మరి ఆయన ఒక స్ఫూర్తి. ఆ రోజు 1999 1999 ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో విద్యుత్ సంస్కరణలకు శ్రీకారం చుట్టాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అప్పటి వరకు కరెంటు కష్టాలు ఎట్లా ఉండేవో మీరు కూడా చూసేవారు. అటువంటి స్థితిలో ఆయన తీసుకొచ్చినటువంటి విద్యుత్ సంస్కరణల వల్ల అప్పుడు ఏంటంటే విద్యుత్తులో లాసెస్, విద్యుత్ నష్టాలు కూడా 15 నుంచి 16% ఉండేవి. చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి విద్యుత్ సంస్కరణల వల్లే 15 నుంచి 16% ఉన్నటువంటి విద్యుత్ నష్టాలు ఈవేళ 5 నుండి 6%కి తగ్గాయి అని అంటే చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి ఆ రిఫార్మ్స్, ఆ సంస్కరణలు ఈవేళ దోహదం. అందుకే ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటువంటి విద్యుత్ సంస్కరణల్ని ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రము కూడా ఆచరణలోకి తీసుకోవడానికి ఈవేళ ప్రయత్నం చేస్తుంది అని అంటే ఈవేళ చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ సంస్కరణలు ఆయన యొక్క ముందు చూపు.